హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నారండి మా మదరు. ఎలా అని చూసేయండి. అందుకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పాత వాళ్ళు ఎవరైనట్లయితే కనుక వీడియోస్ని ఫాలో కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్.
షోల్డరు నెక్ వైపు 2.5 పెట్టుకొని ఆది బ్లౌజు వాళ్ళ ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంతవరకు ఖర్చులు వదిలేసుకొని ఇలా వాళ్ళ షోల్డర్ ఎంత ఉంటే అంతవరకు గుర్తుపెట్టుకొని అక్కడ నుంచి పావించు ఖర్చుల కోసం గుర్తుపెట్టుకోవాలి. ఇది షోల్డర్ 2.5 తీసుకున్నాము, ఖర్చులకు పావించు వదిలాము. ఆది బ్లౌజు షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఖర్చులకి పావించు వదిలేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ మొత్తం మీద కలిపి మనకు 5 6 వచ్చిందండి, 6 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ కోసమని ముందు 6 ఇంచులు తీసుకోవచ్చు, తర్వాత మనం చంక రౌండ్ని బట్టి దించుకోవడం జరిగిద్దండి. ఇదైతే మనకి చంక రౌండ్ ఎంత వచ్చిందో కింద నుంచి పెట్టుకున్నాం కదా, అక్కడికి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి 1.5 ఇంచు తీసుకుంటే చంక రౌండ్ వస్తుంది. ఈ చంక రౌండ్ మనకి బాడీ మెజర్మెంట్కి కరెక్ట్గా రావాలండి. మనకి బాడీ లూజ్ వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి మనకి కొలుసుకుందాం ఒక్కసారి. ఇదిగోండి, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చంక రౌండ్ పట్టుకోవాలి. ఇదిగోండి 8.75 వచ్చింది, కనిపిస్తుంది కదా ఇక్కడ 8.75. చంక షోల్డర్ దగ్గర నుంచి చంక రౌండ్ వరకు 8.75. మనకిప్పుడు ఈ గుర్తు పెట్టుకున్నది కూడా ఈ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసేసుకొని మనం ఈ గీసుకున్న గీతలకి కింద వైపు కొలుసుకోవాలండి. 8.75 రావాలి. ఇదిగోండి ఇక్కడికి పెట్టుకున్నాము. మనకి నడుము లూజ్ కూడా 8.75 వచ్చింది. బాడీ లూజ్ కూడా 9.75 వస్తే కరెక్ట్గా సరిపోయినట్టండి. ఇదిగోండి ఒక్కోసారి నడుము లూజ్కి చంక లూజ్కి సంబంధం ఉండదండి. బాడీ లూజు చంక రౌండ్ ఒకటే వస్తే సరిపోతుంది. నడుము లూజ్ మాత్రం ఒక్కోసారి సన్నగా ఉండొచ్చు కొంతమందికి, కొంతమందికి వెడల్పుగా ఉండొచ్చు. కాబట్టి నడుము లూజ్తో మన సంబంధం ఉండదు. చంక రౌండ్ బాడీ మెజర్మెంట్ రెండు కరెక్ట్గా వస్తే బ్లౌజ్ ఎప్పుడైనా కరెక్ట్గా వస్తుంది. అంతేనండి. ఇదిగోండి, ఇదేమో బాడీ లూజ్ కోసము. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్ గీసుకుందాం. ఇదేమో ఖర్చు కోసం 2 అంగుళాలు పెట్టుకున్నాం, అది స్ట్రైట్ లైన్ తీసుకుందాం. ఇప్పుడు వెనక మెడ చూసుకుందామండి. ఆది బ్లౌజ్ తీసుకొని వెనక మెడ ఈ ఉక్సులు పట్టీలు ఉన్నాయి కదా, ఈ పట్టీల వరకు ఎంత ఉందో అంత తీసుకుందాం. కింద ఖర్చుల వారు వదిలేసుకుందాము. ఇది వెనక మెడ, దీనికి ఖర్చులు పావించి పైకి పెట్టుకుందాము. పైన షోల్డర్ మనం 2.5 తీసుకున్నాము. ఇప్పుడు నెక్ దగ్గరకు వచ్చేసరికి 3 ఇంచులు తీసుకుందాం. ఎందుకంటే కొంతమంది వెడల్పు నెక్ అడుగుతారు, కొంతమంది పై వైపు కింద వైపు ఒకే వెడల్పు కావాలంటారు. దాన్ని బట్టి మనం పెట్టుకోవాలండి. వీళ్ళు కింద వెడల్పుగానే ఉండాలంటారు, అందుకని వీళ్ళకి 3 తీసుకున్నాము. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు స్ట్రైట్ లైన్ గీసుకొని ఈ మధ్యలో రౌండ్ తీసుకుంటే బ్యాక్ నెక్ వచ్చేసినట్టేనండి. ఇప్పుడు మొత్తంగా మనకు shoulder, back part, back neck, చంకలు మొత్తం వచ్చేసినట్లే. ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాము. మనము గీసుకున్న గీతల మీదే కట్ చేసుకోవాలండి. మళ్ళీ గీత ఒక చోట కటింగ్ ఒక చోట అయితే తేడాలు వస్తాయి కుట్టుకునేటప్పుడు. ఎక్కడైతే గీత గీసుకున్నామో అక్కడే కటింగ్ చేసుకుంటే కుట్టేటప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది డాట్ పెట్టుకోవాలండి. దీన్ని కుట్టుకోవడానికి మనకు బాడీ లూజ్ కానీ చంక లూజ్ కానీ కరెక్ట్గా తెలుస్తుంది. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసేసి టక్స్ల కోసం మనం 1 ఇంచు వదులుకున్నాం కదండి. ఈ నడుము లూజ్ దగ్గర అసలు దగ్గర నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి బ్లౌజ్ని బట్టి 4 ఇంచులు 3.5 ఇంచు పెట్టుకోవచ్చండి. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు.
ఇవి టక్స్ వేసుకోవడానికి సరిపోతుందండి. ఇది ఒక డాట్ పెట్టుకుంటే మనకి ఎప్పుడు కుట్టినా కూడా గుర్తుంటాయి. ఇది బ్యాక్ పార్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు చేతులు కటింగ్ చేసుకుందాం. ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, రెండో వైపు చేతులు తీసుకుందాము. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా తీసుకుందాం. ఆది బ్లౌజు చేతులు చాలా పొడవు ఉన్నాయండి. వాళ్ళు 5 పెట్టమన్నారు, ఇంత పొడవు అయితే అవసరం లేదన్నారు, అందుకని మనం 5 పెట్టుకుందాము. కింద వైపు ఎగుడు దిగుడుగా ఉంది, దాన్ని స్ట్రైట్ లైన్ చేసుకుందాము. పైపింగ్ వేసుకోవడానికి ఒక పావు ఇంచు వదిలేద్దాము. ఇప్పుడు 5 అసలు పొడవు కావాలండి, మనం 6 పొడవు పెట్టుకుందాము. ఖర్చులకి కింద పైపింగ్ వేసుకోవడానికి అన్నిటికీ సరిపోతుంది. 6 పెట్టుకున్నాము. ఇటువైపు కూడా 6 పెట్టుకున్నాము. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3.5 తీసుకుందాం చంక డౌను. ఇక్కడ నుంచి 1 ఇంచ్ పెట్టుకొని ఇక్కడ నుంచి మనకి మెల్లగా ఈ చంక డౌన్లోకి కలిపేసుకుందామండి. మనకి చంక లూజ్ వచ్చేసి 8.5, 8.75. చంక రౌండ్ వచ్చేసి 9.75. సారీ అండి, ఇందాక నడుము లూజ్ మనం 8.75 కదా చూసుకున్నాము. ఇక్కడ లూజ్ వచ్చేసరికేమో 7.75 రావాలి. చంక రౌండ్ వచ్చేసేమో 8.75 రావాలి. ఆ పొరపాటు నేను 9.75 అన్నాను. చెయ్యి లూజ్ వచ్చేసేమో మనకి ఇది అసలు లూజ్ అండి, ఇది ఖర్చుల కోసము. గీతల ప్రకారం కట్ చేసుకుందాము. ఇది అసలు చంక లూజు, ఇదేమో ఖర్చుల కోసము కట్ చేసేసుకుందామండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. 8.75 చంక రౌండ్ కరెక్ట్గా రావాలి.
ఇదిగోండి 8.75 చూడండి, 8.75 దగ్గర సరిపోయింది. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు రెండు చేతిని ఇలా తీసుకొని పై రెండు పొరలు మాత్రమే క్రాస్ తీసుకోవాలండి. ఈ క్రాస్ కూడా దీన్ని ఇలా సెంటర్ జాయింట్ వేసి మడత పెట్టుకొని ఈ మడత దగ్గర సెంటర్లో ఒక డాట్ పెట్టుకొని ఈ డాట్ దగ్గరికి 3/4 ఇంచు ఉండేట్లుగా, ఎందుకంటే 3/4 ఇంచు ఉండేట్లుగా ఒక గీత గీసుకొని ఈ చంక డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఈ గీతని కలుపుకుంటూ చంక రౌండ్ ఇలా ఇలా తీసుకుంటూ వెళ్తే ముందు క్రాస్ వస్తుందండి. దీన్ని తీసినందువల్ల మనకి బ్లౌజ్కి ఎటువంటి తిత్తులు రావడం కానీ చంక దగ్గర మడతలు రావడం కానీ రావండి. చూడండి, ఈ షేపే మనకు అర్థమవుతుందండి. ఇలా ఎస్ షేప్ కరెక్ట్గా వచ్చింది అంటే చంక దగ్గర మనం క్రాస్ తీయడం కరెక్ట్గా తీసామని అర్థం అండి. ఇదిగోండి చూడండి ఒకసారి చెయ్యి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మీకు ఈ షేపే అర్థమవుతుందండి మనం ఎలా తీసామా ఎలా వచ్చిందని. ఇది చంక పొడవు, ఇది చెయ్యి పొడవు, ఇది చంక పొడవు, ఇది మధ్యలో క్రాస్ తీసుకున్నాము. ఈ క్రాస్ తీసిన దగ్గర ఒక డాట్ పెట్టుకుంటే మనకి ఇది ఫ్రంట్ సైడ్ అని గుర్తుండిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇలా ఓపెన్ లేని సైడ్ తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ముందుగా ఎలా ఉంటే దాని ప్రకారంగా సేమ్ యాజ్ it is ఈ ముందు వైపు మనం కొంచెం ఇది జాయింట్ కోసం మనం వదిలాం కాబట్టి ఆ కొంచెం తీసేసుకొని యాజ్ it is ఎలా ఉంటే అలా, బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా గీసుకుందాము. దాని ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కొలతలు తీసుకోవడానికి కుదిరిద్ది. చంకలు మొత్తం యాజ్ it is back part ఎలా ఉంటే అలా తీసుకోవాలి. ఇప్పుడు గీసుకున్నాం, అయిపోయిందండి. ఇప్పుడు మనకి ప్రిన్స్ కట్ కాబట్టి దీని కటింగ్ వేరే ఉంటుంది. ముందు వైపు ఫ్రంట్ నెక్ వచ్చేసి వీళ్ళది. సరే, ఆది బ్లౌజ్ తీసుకుందాము. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ వరకు ముందు పార్ట్ ఇలా ఇలా మడతేసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఆది బ్లౌజ్ ప్రకారంగా చూస్తున్నారు కదా, ఎక్కడ ఎటువంటి ముడతలు లేకుండా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్ మనం షోల్డర్ దగ్గర ఒక గీత గీసుకున్నాం కదండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఎలా వచ్చిందో అలాగే దాని ప్రకారంగా ఎలా ఉంటే అలాగే గీసుకోవాలండి. అదే రౌండ్ నెక్ వస్తుంది. వాళ్ళు ఏ షేప్ చెప్తే ఆ షేపే గీసుకోవాలి. మనకు రౌండ్ నెక్కే చెప్పారు కాబట్టి రౌండ్ నెక్కే కటింగ్ చేశాను. ఇప్పుడు ఈ ముందు పార్ట్ని తీసుకొని ఈ ముందు వైపు నుంచి చిన్న సైజు బ్లౌజ్ అయితే 3, కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అయితే 3.25 3.5 తీసుకోవచ్చండి. ఈ 3.5కి పెట్టుకుంటున్నాను, ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజే కాబట్టి. ఈ 3.5 దగ్గర నుంచి మనము 1.5 ఇంచు ఒక గీత పైకి గీసుకోవాలి. దీన్ని ఈ చివర కూడా 1.5 ఇంచు గీత గీసుకోవాలి. ఈ చివర కూడా 1.5 ఇంచు. ఇది ప్రిన్స్ కట్ కోసం అండి. ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ కింద మనం బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అక్కడ నుంచి మధ్యలో మనం డాట్ పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి 5 ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచు డ్రా చేసుకొని ఈ 1.5 ఇంచుని మళ్ళీ ఇక్కడికి డ్రా చేసుకొని ఇది ఈ 5 ఇంచెస్ దగ్గరికి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ప్రిన్స్ కట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఈ హ్యాండ్ చంక్ ఉంది కదండి, చంక్ వైపుకి ఇలా క్రాస్గా గీసుకోవాలి. ఇక్కడ చంక పార్ట్ వైపు ఒక పావించు క్రాస్గా తీసుకోవాలి. లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇటువైపు మనకు మధ్యలో ఈ పీస్ కట్ చేసినందువల్ల ఇటువైపు మనకి జాయింట్ చేసుకునేటప్పుడు ముందు పార్ట్ కొంచెం లూజులు తగ్గుతాయండి. దానివల్ల మనం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే తగ్గకుండా కరెక్ట్గా వస్తుంది. ముందు పార్ట్ టైట్ రాకుండా కరెక్ట్ షేప్ వస్తుందండి మీకు.
ఇటువైపు ఎటువంటి క్రాసులు తీయొద్దండి. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు క్రాసులు తీస్తే మనకి షేప్ అవుట్ అవుతుంది. కావాలనుకుంటే ఫ్రంట్ సైడ్ కొంచెం ముందు వైపు ఇలా షేప్ తీసుకుంటే 1 ఇంచ్ అలాగూ చూడ్డానికి షేప్ దగ్గర చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుందండి. ఇంతేను, ఇది ప్రిన్స్ కట్ అండి. ఒకసారి అర్థమైంది అనుకుంటాను. ఇలా కట్ చేసుకుంటే ప్రిన్స్ కట్ చాలా చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి మీరు ఈ స్టైల్లో కటింగ్ చేసి చూడండి, ఎంత బాగా వస్తుందో మీరే చెప్తారు. నేను ఇవాళ కొత్తగా కుట్టేదాన్ని కాదండి, 25 ఇయర్స్ సీనియర్ అండి నేను. ఇవాళ ఈ టేప్ కొలతలు ఇవన్నీ వచ్చాయండి. ఒకప్పుడు ఇవన్నీ కూడా మేము మెజర్మెంట్స్ లేకుండా ఆది బ్లౌజుల ప్రకారం కుట్టేవాళ్ళమండి. ఈరోజు ఈ యూట్యూబ్లో చూసి ఇవన్నీ కూడా టేప్ కొలతలు ఇలా వచ్చాయి. కానీ సేమ్ మనం ఏ గీత గీసుకున్నామో దాని మీదే కటింగ్ చేసుకుందాము. మీకు ఒంటాది బ్లౌజ్తో కూడా సేమ్ అసలు టేపు ఏమీ లేకుండా కూడా నేను చూపిస్తాను మీకు ఎలా కట్ చేయాలనేది. ఎన్ని లక్షల బ్లౌజులు కుట్టుంటామో ఇన్ని సంవత్సరాల సీనియర్టీ మీద. ఇప్పుడు మనం ఇది ముందు కటింగ్ చేసుకోకూడదండి, కుట్టేటప్పుడు కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇదే యాస్టీజ్ ఇప్పుడు ఎలా ఉందో ఇటువైపు కూడా అలాగే గీసుకొని ఒకసారి కటింగ్ కుట్టిన తర్వాత కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి వెనక వైపు కూడా ఇలాగే గీసుకుందాము, సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే కుట్టేటప్పుడు కటింగ్ చేసుకుందాము, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అయిపోయిందండి. ఇది బ్యాక్ పార్ట్ అండి, చూడండి ఒకసారి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి చేతులు. బ్లౌజ్ పీస్ మీద ఈ లైనింగ్ ముక్కలు పెట్టుకొని యాస్టీజ్ ఎలా ఉందో అలా కట్ చేసుకుందాము. ఇది ముందు పార్ట్ కట్ చేస్తున్నాను, ఇది వెనక పార్ట్ కట్ చేస్తున్నాను.
ఇది వెనక పార్ట్. ఇవి చేతులు తీసుకుందాము. వీటికి సెల్ఫ్ కలరే పైపింగ్ వేయమన్నారండి, సెల్ఫ్ కలరే వేద్దాము. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. పైపింగ్ ఎలా వేయాలి, సెల్ఫ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, మామూలు పైపింగ్ ఎలా వేసుకోవాలి అవి కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసరికి వెనక part.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.